హైదరాబాద్లో డ్రగ్స్ ఫ్యాక్టరీ పట్టుబడ్డ 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. హైదరాబాద్ నగరంలో డ్రగ్స్ తయారీ కేంద్రాన్ని ముంబై క్రైమ్ బ్రాంచ్ అయితే అధికారులు బయట బయలు చేశారు. మేడ్చల్ కేంద్రంగా నడుస్తున్న డ్రగ్స్ తయారీ ఫ్యాక్టరీలోని సోదాలైతే చేశారు. 12,000 కోట్ల రూపాయల విలువైన నిషేధిత మాదక ద్రవ్యాలనైతే హస్తగతం చేసుకున్నారు. మేడ్చల్లోని ఎన్డీ డ్రగ్స్ కంపెనీ పైన దాడి చేసి అక్కడ విస్తృత స్థాయిలోని తయారు అవుతున్న 3 రకాల డ్రగ్స్ అయితే స్వాధీనం చేసుకున్నారు. వీటిలో అత్యంత ప్రమాదకరమైన ఎక్స్టీసీ, మోలీ, ఎండిఎంఏ లాంటి మాదక ద్రవ్యాలు లభించాయి. అలాగే దాదాపుగా 32,000 లీటర్ల రా మెటీరియల్ను కూడా పోలీసులు సీజ్ చేశారు. ఈ ఆపరేషన్లోని డ్రగ్స్ తయారీలోని నిమగ్నమైన 13 మందిని అరెస్టు చేసినట్లుగా అధికారులు అయితే వెల్లడించారు. మహారాష్ట్ర పోలీసులకు వచ్చిన విశ్వసనీయ సమాచారం ఆధారంగా ముంబై క్రైమ్ బ్రాంచ్ ఈ తనిఖీలు అయితే చేసింది. కాగా హైదరాబాద్లో తయారు చేస్తున్న ఈ డ్రగ్స్ దేశ విదేశాలు కూడా తరలిస్తున్నట్టుగా గుర్తించారు. ఇన్నాళ్ళు గుట్టుగా వ్యాపారం చేసుకుంటూ ఎంతో మంది ప్రాణాలను పొట్టబెట్టుకున్న వీళ్ళనైతే మరి ప్రభుత్వం ఏ రకంగా శిక్షిస్తుందో మరి వేచి చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, friends.